ఈ మొక్క పేరు అయితే మీరు గెస్ చేయండి. ఈ మొక్క ఆకులు అనేది ఇలా ఉంటాయి. వీటికి కాయలు కూడా వస్తాయండి. ఈ కాయలు ఎలా ఉన్నాయో చూసి మీరు చిన్నపిల్లప్పుడు చిన్నతనంలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ మొక్క పేరు కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ మొక్క కాయలను మీకు చూపిస్తానండి. చూసారా, కాయలు అయితే ఇలా ఉంటాయి. వీటిని తింటారనమాట. ఇంకా వీటిని కోసి చూపిస్తాను చూడండి, ఇలా ఉంటాయి. వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి ఎంతమంది తిన్నారో ఒక లైక్ చేయండి. ఇవి చాలా మంచిదండి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి మొక్క అనమాట. కాయలు అయితే ఇలా ఉన్నాయి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తానండి. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్. మొక్క ఆకులు అయితే ఇలా ఉంటాయి.